పొగరుబోతు పొట్టేలు కొమ్ములు తిరిగిన ఎద్దు ఒక అడవిలో ఒక పొట్టేలు ఉండేది అది చాలా పొగరగలది దానికి ఉన్నంత దృఢమైన శరీరం వాడి అయిన కొమ్ములు ఏ జంతువుకు ఉండవని దాని భ్రమ అది ఒక గుహలో నివాసం ఉండేది ఆ గుహ దగ్గరకు ఎవ్వరినీ రానిచ్చేది కాదు ఒకవేళ ఎవరైనా వస్తే కొమ్ములతో బెదిరించేది ఒకనాడు ఆ అడవిలోకి మేత కోసం ఎద్దు ఒకటి వచ్చింది ఒంటరిగా మేతమేస్తున్న ఆ ఎద్దును దూరంలో ఉన్న పులి చూసింది వెంటనే పులిబారి నుండి తప్పించుకోవడానికి ఆ ఎద్దు పరుగు తీసింది తనను తరుముతో వస్తున్న పులి పంజాకు దొరకకుండా ఉండేందుకు ప్రాణభయంతో ఎద్దు అడవిలోని కొన్ని మైళ్ల దూరం పరిగెత్తింది చివరికి ఏమి చేయాలో పాలుపోక తరుముకొస్తున్న పులిరాజు నుండి తప్పించుకోవడానికి ఆ ఎద్దు ఒక గుహలోకి చొరబడింది ఆ గుహ అసలే పొగరుబోతు పొట్టేలో నివాసం ఉండేది గుహలోకి చొరబడిన ఎద్దును చూసి పొట్టేలు కోపంగా ఎలా అరిచింది ఐ ఎందుకొచ్చావు ముందు ఇక్కడ నుండి బయటికి వెళతావా లేదా మిత్రమా నేను చాలా ప్రమాదంలో ఉన్నాను కాసేపు నాకు ఆశ్రయం ఇవ్వు తర్వాత వెళ్లిపోతాను అని వేడుకుంటూ బయటకు చూసింది ఎద్దు బయట తన కోసమే వెతుకుతూ పులి అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది నీకు మంచిగా చెప్తే తలకెక్కేలా లేదు నా కొమ్ములు వాడి చూపించవలసిందే అని ఎద్దును పొడవడం ప్రారంభించింది పొట్టేలు ఎద్దు ఎంత వారించినా పొట్టేలు వినలేదు సరికదా నా కొమ్ముల పోట్లు కాచుకో అంటూ మరింతగా పొడవడం మొదలుపెట్టింది అప్పటికే పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన ఎద్దు పొట్టేలు దుడుకుతనాన్ని దుర్మార్గాన్ని కాసేపు సహనంతో భరించింది కాని పులి అక్కడి నుండి వెళ్లిపోయిందని నిర్ధారించుకున్నాక తనేంటో పొట్టేలుకు చూపించింది నీకు మాటలతో చెబితే అర్థం కాదు చేతల్లోని చూపించాలి అని తన బలమైన శరీరం వాడి అయిన కొమ్ముల సత్తా చూపించింది దాదాపుగా పొట్టేలను స్పృహ కోల్పోయేలా కుమ్మేసింది దాంతో పొట్టేలు తన తప్పు తెలుసుకుని పశ్చాత్త పడింది ఎద్దును క్షమాపణ కోరింది ఆ తర్వాత నుండి గర్వాన్ని వీడి అందరితోనూ మంచిగా మెలగసాగింది ఈ కథలో నీతి ఏమిటంటే భ్రమలలో బ్రతికి లాభం లేదు వాస్తవాన్ని గుర్తించి నడుచుకోవాలి చేప మాటలకు జాలరి పరుగో పరుగు అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది ఆ చెరువులో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి ఒకరోజు అడవి మార్గంగా వెళ్తున్న జాలరికి ఆ చెరువు కనిపించింది దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఈ చెరువు ఎంత పెద్దగా ఉందో ఇంత పెద్ద చెరువుని ఇంతవరకు చూడలేదు చెరువే ఇంత పెద్దగా ఉంటే దీనిలోని చేపలు ఎంత పెద్దగా ఉంటాయో గట్టు మీద నిలబడి అలా చూస్తూ ఉండిపోయాడు చెరువులో పైకెగురుతూ రంగురంగుల చేపలు కనిపించాయి ఈ చేపలను పట్టి తీసుకువెళ్ళి వండుకుని తింటే ఆ రుచి వేరు అలాగే వీటిని అమ్మి నాలుగు రోకల వెనకేసుకోవచ్చు అరే రే ఇప్పుడే పట్టి తీసుకుని వెళ్దామంటే వల తేలదే రేపు వల తీసుకువస్తా ఈ రుచికరమైన చేపలను పట్టేస్తా అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు అదంతా ఓ చేప విన్నది రేపు అతని వలకు చిక్కి తమలో చాలా మంది ఆహారమైపోతారని తలుచుకోగానే ఆ చేప భయంతో వణికిపోయింది వెంటనే వచ్చి తమ నాయకుడికి చెప్పింది ఆ రాత్రి చేపలన్నీ కలిసి జాలిరి బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి అందులో కాస్త తెలివిగల చేప పిల్ల ఒకటి నాకొక ఉపాయం తట్టింది కానీ దానికి సహకారం కావాలి అన్నది మిగతా చేపలన్నీ తమ సహకారం ఉంటుందని ఆ ఉపాయేంటో చెప్పమనడంతో రేపు ఏం చేయాలో అన్నింటికి వివరించింది ఆ మరునాడు ఉదయాన్నే చేపలను పట్టడానికి జాలరి పెద్ద వలతో సహా చెరువు దగ్గరికి వచ్చాడు కాని చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు అరే ఇదేంటి ఈ చేపలన్నీ నీటి మీద తేలుతున్నాయి చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి ఏమై ఉంటుంది అని ఆలోచించసాగాడు ఇంతలో ఒక చేప పడుతూ లేస్తూ జాలరి మిత్రమా వల తెచ్చి మమ్మల్ని పట్టుకుపోయినా బాగుండేది జాలరి అసలు ఏం జరిగిందో చెప్పమన్నాడు నిన్న రాత్రి ఒక నాగుపాము నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి మాతో గొడవ పడింది మాట మాట పెరిగేసరికి దానికి కోపం వచ్చి ఈ చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి అందుకే ఇప్పటికే మాలో చాలా చేపలు చచ్చిపడి ఉన్నాయి నేను కూడా ఇంకొక క్షణంలో చావబోతున్నాను నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు జాగ్రత్త అని చెప్పింది ఆ మాటలు భయపడ్డ జాలరీ ఇక చెరువులో చేపలు తనకి ఆహారంగా పనికిరావని తెలుసుకుని అక్కడే ఉంటే తనకు ఆ పాము వలన ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని వేగంగా పరుగుతీశాడు పిల్లచేప పాచికి పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి తర్వాత అదే చెరువులో హాయిగా ఉన్నాయి ఈ కథలో నీతి ఏమిటంటే చిన్నపాటి ఉపాయంతో పెద్ద అపాయం నుంచి కూడా బయటపడొచ్చు ఒకరుల కథ అనగనగా ఓ అడవిలో రెండు పిల్లులు ఉండేవి అందులో ఒక దాని పేరు చింటూ అయితే మరొక దాని పేరు మింటూ చింటూ మింటూలు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి అవి రెండు రోజంతా తిరుగుతూ కావలసినంత ఆహారం సంపాదించుకొని సమానంగా పంచుకుని తినేవి అయితే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా వారం రోజులుగా వాటికి సరైన ఆహారమే దొరకలేదు దాంతో చాలా ఆకలి మీద ఉన్నాయి ఆహారం కోసం తిరగ్గా తిరగ్గా వాటికి ఒక రొట్టె కనిపించింది ఆ రొట్టెను వేగంగా తీసుకుని చింటూ మింటూలు ఒక చెట్టు దగ్గరికి పరుగుతీశాయి చెట్టు కిందకి చేరి అవి రెండు ఆ రొట్టె నాదంటే నాదంటూ దెబ్బలాడుకోవడం మొదలుపెట్టాయి ఈ రొట్టెను ముందుగా నేను చూశాను కాబట్టి ఇది నాది అని చింటూ పిలి అంది అమ్మా దీనిని ముందుగా నేను ముట్టుకున్నాను కాబట్టి ఇది నాది అని మింటూ పిల్లి అంది ఎంతసేపటికి వారి గొడవ తీరలేదు రొట్టె నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను చెట్టు మీదున్న ఒక కోతి చూసింది ఒక రొట్టె కోసం రెండు పిల్లలు భలే పోట్లాడుకుంటున్నాయే ఈరోజు నేను కష్టపడకుండానే నాకు ఆహారం దొరికేలా ఉంది అనుకుని క్రిందికి దిగిన కోతి కొట్టుకుంటున్న పిల్లులను విడదీసింది మిత్రులారా ఇంత చిన్న విషయానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు చెట్టు మీద ఒక్కదాన్నే కోతి కమ్మచ్చి ఆడుకుంటూ ఖాళీగా ఉన్నాను పిలిస్తే నేను వచ్చేదాన్నిగా సరేలే ముందు ఆ రొట్టె ఇలా ఇవ్వండి మీ ఇద్దరికీ సమానంగా నేను పనిచేస్తాను అని ఉచిత సలహా ఇచ్చింది ఇద్దరూ కొట్టుకోవడం కంటే కోతి సహాయం తీసుకోవడం సరైందనుకున్నారు చింటూ మింటూ వెంటనే ఆ రొట్టెను కోతికి అందించాయి కోతి ఆ రొట్టెని రెండుగా చేసింది ఆనందంగా తమ తమ రొట్టె ముక్కలను పిల్లులు తీసుకోబోతుంటే అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ పెద్దగా ఉన్న ముక్కను కొంచెం కొరికి తినేసింది రెండో భాగాన్ని చూస్తూ అరరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది అలా రెండు సమాన భాగాలు చేస్తానంటూ గడుసరి కోతి కొంచెం కొంచెంగా రొట్టె మొత్తం తినేసింది తర్వాత చెటుక్కుని చెట్టెక్కి కూర్చుంది చింటూ మింటూ పిల్లులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాయి మిత్రులారా రొట్టె చాలా రుచిగా ఉంది నా ఆకలి కూడా తీరిపోయింది మళ్ళీ ఎప్పుడైనా పంపకాల్లో తేడాలు వస్తే దెబ్బలాడుకోకుండా నా దగ్గరికే రండి ఇక దయచేయండి దయచేయండి అని వెక్కిరిచ్చింది పాపం చింటూ మింటూను తాము చేసిన తప్పేంటో తెలుసుకుని చాలా నిరాశగా వెనుదిరిగాయి ఈ కథలో నీతి ఏమిటంటే అకారణంగా ఇద్దరు కొట్టుకుంటే అది మూడోవాడికి లభిస్తుంది పక్షుల ఐక్యత ఒక అడవిలో పక్షుల గుంపు ఒకటి ఉండేది అవి ఎల్లప్పుడూ ఆడుతూ కిచకిచమని చప్పుడు చేస్తూ చాలా అల్లరి చేసేవి ఆనందంగా కలిసి ఎగురుతూ ఐక్యంగా ఉండేవి ఒకరోజు ఆకాశంలో ఎగురుతున్న వాటికి నేల మీద ఒక పెద్ద చెట్టు క్రింద బోలిడంత ఆహారం కనిపించింది అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు కనుక వాటిని తింటే ప్రమాదమేమీ ఉండదని పక్షులు భావించాయి వెంటనే అవన్నీ ఆహారం తిందామని నేలకు దిగాయి అవి అలా ఆహారాన్ని తింటుండగా ఉన్నట్టుండి నుండి వల ఒకటి వచ్చిపడింది పక్షులన్నీ కూడా వాళ్ళలో చిక్కుకుపోయాయి అవన్నీ ముందుగా భయపడిపోయాయి తర్వాత వలలోంచి బయటపడ్డానికి దేనికి ప్రయత్నించ సాగింది కానీ అప్పుడు పక్షుల నాయకుడు ఇలా అన్నాడు ఎవరికి వారుగా ప్రయత్నాలు చేస్తే లాభం ఏమీ ఉండదు మనమంతా ఈ వలలోంచి బయటపడాలంటే మీరంతా కూడా నేను చెప్పినట్లు వినండి ముందు భయాన్ని వేడి ధైర్యంగా ఉండండి అందరం కలిసి వలను మన ముక్కులతో పట్టుకుని ఒకేసారి పక్షులన్నీ ఐకమత్యంతో తమ నాయకుడు చెప్పినట్టే చేయాలని నిర్ణయించుకున్నాయి అనుకున్నట్టే ఒక్కసారిగా వాళ్ళతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి తర్వాత పక్షులకు మిత్రులైన ఎలుకల దగ్గరికి ఎదురుకుంటూ వెళ్ళి ఎలుకలను సహాయం కోరాయి మిగిలిన ఎలుకలు కూడా తమ మిత్రులకు సహాయం చేయడానికి పరుగు పరుగున అక్కడికి వచ్చాయి ఎలుకలు చకచకా వాళ్ళను తమ పదునైన పళ్ళతో కొరికి ముక్కలు ముక్కలు చేసేశాయి అలా తమ నాయకుడి ఆలోచనతో మిత్రుల సహాయంతో పక్షులు ఆపద నుండి బయటపడ్డాయి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం